హలో అండి, హాయ్ అందరికీ. ఈ దసరా పండగ కదా, ఈరోజు దసరా, అందుకోసమనే వంట చేస్తాను నేను. అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ఇక పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు కదా, అమ్మ బయట పని చూసుకుంటుంది, బోళ్ళు బట్టలు పని ఉంటుంది కదా ఇక బయట. అమ్మ ఏమో బయట పని చూసుకుంటుంది, నాగమణేమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి పండగకి వెళ్ళింది. అందుకోసమనే వంట నేను చేస్తానా. చూడండి, ఇక్కడికి వస్తే అంటే అమ్మ వాళ్ళు నాగమణి వంటలు చేస్తారు, కాకుంటే ఇట్లాంటి మటన్ చికెను పూరీలు ఇవి మాత్రం నాతో చేయిస్తారు. ఎందుకంటే పిల్లలు తినేంతగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నేనే వండుతా కాబట్టి, మళ్ళీ పిల్లలు ఎట్లయితే తింటారో అట్లా నువ్వే వండమని అంటారు. అందుకోసమనే నేను వండుతాను మటను. ఎవరైనా సరే ఆడపిల్లలు దసరా పండగ వచ్చినా సద్దుల పండుగ వచ్చినా ఎప్పుడైనా సరే మన ఇల్లు మన కాడ ఇల్లు సంసారం పని ఉంటుంది, ఓకే పని చేసుకోవాలన్నట్టుగా మన ఇంటికాడ మా ఇంటికాడ మేమే ఉంటాం, మేము రాము అది ఇది అని అనకండి. ఎంత పనున్నా సరే, ఎంత పనున్నా ఎవరికైనా పని లేని వాళ్ళు ఎవరు లేరు ఈ రోజులల్లా. ఎంత పనున్నా సరే అమ్మోళ్ళ ఇంటికి ఏదో ఒక పండుగకైనా పోయి రండి. ఎందుకంటే అమ్మోళ్ళ ఇంటికి పోయే అవకాశము తర్వాత తర్వాత ఉండదు చాలామంది ఆడపిల్లలకి. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడే వాళ్ళు పిలిచినప్పుడు ఒక పండగ కాకపోయినా ఒక పండగకు వెళ్ళి వాళ్ళ ఇంటికాడ వాళ్ళతో పాటు ఆనందంగా ఉండి ఆ పండగ జరుపుకొని రండి, అంతే తప్పించి పండుగ పోకుండా మాకు పని ఉంది పని ఉందని అనకండి. పని ఉంటుంది, ఎవరికైనా పని ఉంటుంది, ఉన్నా కూడా ఎప్పుడో ఒక పండగకైనా వీలు చూసుకొని రావాలి. ఇక అటు ఇటు చేసి మటన్ కర్రీ చేయడం అయిపోయింది నాది. పూరీలు చేస్తానా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి పూరీలు అంటే ఇష్టం, పిల్లలతో పాటు నాకు కూడా పూరీలు అంటే ఇష్టం, అందుకోసమనే పూరీలు చేస్తానా. చూడండి పూరీలు నేను ఎప్పుడైనా ఏ పండుగకైనా పూరీలు ఎక్కువ చేస్తాను. కొంతమంది పప్పు గారెలు కూడా బాగుంటాయి, కాకుండా మా ఇంట్లో మాకు పూరీలు ఎక్కువ నడుస్తాయి. ఒకవైపు పూరీలు, ఒకవైపు ఆ వంట కూరలు వండుకుంటూ ఉన్నాము. మా చిన్నత్త కూడా వచ్చింది. మా చిన్నత్త మా పెద్దత్త అంటే అత్త అంటే డాడీ వల్ల చెల్లెళ్ళు ఇద్దరు, అక్క పెద్దక్క చిన్నక్క అంటాం మేము. ఇక మేమందరం ఈ పండుగ ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుందాం అన్నట్టుగా అనుకొని వచ్చినాము. అటు ఇటు చేసి వంట అయిపోతుంది కదా. వంట అయిపోయిన తర్వాతకి పిల్లలకు పొద్దు పొద్దున్నే స్నానాలు పోసినాము. తర్వాత వంట అయిపోయిన తర్వాతకి వంట చేసుకున్నాము. ఈరోజు ఏంటంటే అట్లనే మళ్ళీ బాపుకు బియ్యం కూడా ఇచ్చినాము. బాపుకి గాంధీ జయంతి రోజే తను వెళ్ళిపోయిండు, అందుకోసమనే తనకి ఇవాళ గాంధీ జయంతి కదా బియ్యం కూడా ఇచ్చినాము. ఇక వంట పని అయిపోయింది. సాయంత్రం అన్నం అవి ఇవి పెట్టినాము. ఇక పిల్లలకు టీ పోస్తాను. బాపుకు బియ్యం ఇచ్చినామన్నాం కదా, అందుకోసమే మాకు దసరా అంత సంతోషంగా అనిపించలేదు. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా బాధ ఉంటుంది కదా. నేనైనా మా చిన్నత్త పెద్దత్త మేము ముగ్గురమైనా కొంచెం బాధ ఉంది బాగా. అందుకోసమే దసరా అంత హ్యాపీగా సంతోషంగా ఏం చేసుకోలేదు. కాకుంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇవన్నీ వంటలు అవన్నీ కంపల్సరీ చేయాలి. మనం బాధతో ఉంటే పిల్లలు ఉండరు కదా, అందుకోసమనే చేసినాము.
గాంధీ జయంతి రోజే ప్రతి సంవత్సరం డాడీకి బియ్యం ఇస్తాము. అందుకోసమని అందరం కంపల్సరీ అటెండ్ కావాలని అయినాము. ఇక పొద్దున వంటలు అవి ఇవి అయిపోయినాయి. ఇక పిల్లలకు మళ్ళీ సాయంత్రం టీ పెట్టి పూరీలు ఇచ్చిన వాళ్ళు తినుకుంటూ ఉన్నారు. ఇంకా ఇది ఏంటంటే మరుసటి రోజు శుక్రవారం రోజు ఇది వీడియో. ఇక్కడ శుక్రవారం కదా, ఈ దేవుడు తుర్క దేవుడు ఏంటంటే మాకు చిన్నప్పటి కానుండి మా తాత వాళ్ళు, ఆ డాడీ వాళ్ళందరూ చేస్తారన్నమాట. మాకు ఎవరికైనా పుట్టెంటుకలు తీస్తారు. అందుకోసమని నేనైనా మా అత్తమ్మలైనా ఎవరైనా మేము ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ గుడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టుకోవడము, మొక్కుకోవడము అట్లా చేస్తాము. ఎందుకంటే ఆడపిల్లకైనా చిన్నప్పటి నుంచి అమ్మోళ్ళ ఇంట్లో ఏది చేస్తే అది మళ్ళీ చేయడం అలవాటు ఉంటుంది కదా. అందుకోసమని మన హిందువులం అంటే మనం బొట్టు పెట్టుకునే దేవుణ్ణే చేయడం కాదు, ఇట్లా తురక దేవుణ్ణి చేసుకోవచ్చు, ఏ దేవుళ్ళనైనా మొక్కుకోవచ్చు. ఒక దేవుణ్ణే మొక్కాలని రూల్స్ అట్లా ఏమి ఉండదు. అందుకోసమని మేము ఈ దేవుని కూడా చేసుకుంటాం. ఎందుకంటే అమ్మ వాళ్ళకు పీరి కూడా ఉంది. వాళ్ళు ప్రతి సంవత్సరము వాళ్ళకి సొంతం పీరి ఉంది, తాతయ్యకి దేవుడు వస్తాడు అన్నమాట, తురక దేవుడు. అందుకోసమని చిన్నప్పటి కాంచి నా పిల్లలే ఇగో తను మా చిన్నక్క, చిన్నక్క అంటే చిన్నత్త, చిన్నత్తని మేము అక్క అంటాము. వాళ్ళ పిల్లలే కానీ మా పిల్లలే కానీ అక్క వాళ్ళే కానీ అందరూ ఇక్కడనే పుట్టెంటుకలు తీసిరు కందూరు చేసి. అందుకోసమని మేము ఆడపిల్లలం ఏం పండుగకు వచ్చినా సరే శుక్రవారం వచ్చినప్పుడు కంపల్సరీ దేవుని దగ్గరకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని మొక్కుతాము. ఇక్కడ ఇంకేందంటే మా చిన్నక్కకి పూజలు అవి ఇవి అంటే ఎక్కువ బాగా పట్టింపులు, సాంప్రదాయాలు, సంస్కారాలు ఇట్లాంటివి అంటే మా చిన్నత్త ఎక్కువ పట్టించుకుంటుంది. చూడండి నాకు బొట్టు పెడుతుంది. తను మొక్కడము, పూజలు చేసుడు తన తర్వాతనే మేము ఎవరమైనా ఇంట్రెస్ట్గా, నీట్గా, శ్రద్ధగా చేస్తుంది తను. పోదందా అమ్మ ఇవాళ శుక్రవారం కదా అంటే ఇంక ఇద్దరం కలిసి వచ్చినాము. ఇంకా అటు ఇటు చేసి మొక్కులు మొక్కుకొని కొబ్బరికాయలు చేసుకొని ఆ పూజలు చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఎవరైనా సరే ఇంట్లో మనకు మనసు ప్రశాంతంగా ఉండడం కోసము అమ్మ వాళ్ళ ఇంటికాడ దేవుళ్ళని మనం తెచ్చుకోవాలని కాదు నేను అనేది. అక్కడ ఉన్న గుడిలకు మన చిన్నప్పటి కాంచి మొక్కిన గుళ్ళు ఉంటాయి కదా, అక్కడ పోయి మనం మొక్కుకోవచ్చు, ఏం కాదు. అందుకోసమని మేము చిన్నప్పటి కాంచి చూసిన గుడి కాబట్టి మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఆ దేవుని దగ్గరకు వస్తే. అందుకోసమనే చేసినాము. ఇక్కడ మా చిన్నక్క ఏంటంటే మనం చేసిన పూజ అయినా మంచిగా చేయాలి, అటు ఇటు ఆగమాగం చెయ్యొద్దు, తొందర తొందర కానిచ్చినమా వచ్చినామా పూజ అయిపోయిందా పోయినామా అన్నట్టు చేయొద్దమ్మా, నిమ్మలంగా చేసుకోవాలని అని అన్నది. అందుకోసమని కొంచెం టైం పట్టింది ఇక్కడ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.